హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈరోజు నెల్లూరు సిటీ పరిధిలో ఒక కొత్త డబుల్ బెడ్రూమ్ ఇల్లు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా ఇంటి యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. ఇది పదహారు పదహారు అంకణాల సైట్ అండి. పదిహేనున్నర అంకణ కన్స్ట్రక్షన్ వస్తుంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా చూడండి. ఇదంతా కూడా పార్కింగ్, కార్ పార్కింగ్ చేసుకోవచ్చండి. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్ కూడా వేస్తున్నారు. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ అండి. ఇదంతా కూడా మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ ఉందండి. నార్త్ వెస్ట్ కార్నర్ కూడా హౌస్ ఉంది. Bedroom, master bedroom, attached washrooms కూడా ఉన్నాయి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుందండి. రెండింటికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. వుడ్ కబోర్డ్స్ కూడా చేస్తున్నారు. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి డెబ్బై లక్షలు చెప్తున్నారండి. రేటు కూడా తగ్గించబడుతుంది. కొత్త ఇల్లు అండి. ఇది పూజా ఏరియా. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్ అండి. తెలుగుగంగా పోలీస్ కాలనీ సరౌండింగ్స్లో వస్తుంది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. కార్నర్ హౌస్ కూడా ఉంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కూడా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight two సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank you.